హాయ్ అండి, నమస్తే. నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు రోజు వీడియో పెట్టాను కదండి, సో ఆ నెక్స్ట్ డే అయితే ఈ వీడియో తీసానమాట. అంటే ముందు రోజు వర్షానికి మొత్తం కూడా పంచంతా మొత్తం ఇసుక ఇసుక అయిపోయిందనమాట చుట్టూ వరండా. అందుకని పై వరకు అయితే మాప్ పెట్టేసి కింద అయితే మొత్తం పైప్తో వేసి పొద్దున్నే అయితే నీళ్ళతో అయితే మొత్తం కడిగేసుకుంటున్నా. ఈరోజు అది కాకుండా పెళ్ళికైతే వెళ్ళాలన్నమాట. అదే ఒక లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, పెళ్లి కార్డ్స్ అయితే వచ్చాయని. అంటే ఒక పెళ్ళి కాదులేండి, రెండు పెళ్ళిళ్ళు అనమాట. అంటే గంజం ఒకటి, ఇంకోటి వచ్చి కడవ కుదురు అనమాట. రెండు ఆడపిల్ల తాలూకువే, అంటే రెండు కూడా ఆడపిల్ల సైడ్వే వచ్చాయి ఈరోజే. అందుకనే కొంచెం పది ఆ టైం అయ్యేసరికి బయలుదేరి వెళ్ళాలని చెప్పి కొంచెం ఎర్లీగా అయితే పనులన్నీ కూడా చేసుకుంటున్నా. మా వారేమో ఇంకా నీళ్ళపతికి అయితే వెళ్ళిపోయారు. అంటే మార్కెట్కి వెళ్ళి పొద్దున్నే వచ్చేసారనమాట. మార్కెట్కి వెళ్ళి వచ్చి చెట్లకి నీళ్ళు పెట్టేసి, అంటే తను వచ్చేలోపు మేమైతే ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి ఉండాలి. అందుకని ఫస్ట్ అయితే మొత్తం కూడా చుట్టూ కడిగేసి వాకిలికి కూడా నీళ్ళు కొట్టేసి, ఇంకా నా డైలీ రొటీన్ మీకు తెలుసు కదా, ఇంకా ఎర్లీగా అయితే పని అంతా కూడా చేసేసి బట్టలు ఆరబెట్టేసాను. ఇంకా స్నానం చేసుకుని వచ్చి ముగ్గు కూడా పెట్టేశాను. మీకు కనిపిస్తుందో లేదో, మాకైతే మంచు బీభత్సంగా ఉంది. ఇంకా ఈ వీడియో తీసినప్పుడు అయితే కొంచెం పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే అసలు ఇప్పుడైతే మరీనమాట మంచు పొద్దున్న ఆరున్నర ఏడు గంటలు అయ్యే వరకు కూడా పోవట్లేదు. తలకి గుడ్డ కట్టుకొని మరీ పని చేయాల్సి వస్తుంది, బయట పని అలా ఉందన్నమాట. కాకపోతే పొద్దున్నే ఇలాంటి వాతావరణాన్ని చూసినప్పుడు చాలా ప్లెజెంట్గా అలానే చాలా రిలాక్స్గా కూడా ఉంటుంది. నేను స్నానం చేసి ముగ్గు పెట్టేలోపు పిల్లలైతే టిఫిన్ చేశారు. ఇంకా తర్వాత వాళ్ళకి కూడా స్నానం చేపించేసి ముందు వాళ్ళనైతే రెడీ చేస్తున్నాను. పిల్లల గురించి తెలిసిందే కదా, అందులో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చెప్పనవసరమే లేదు. అలానే నాకు కూడా మా రెండు శక్తులు ఉన్నాయి కదా, ఈ శక్తులతో నాకైతే అసలు పడలేను. ఒకరికి చేస్తేనేమో ఇంకొకరు అలుగుతారనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రేణుకి వేస్తున్నాను కదా హుక్స్లు, ఇంకా బుడ్డదేమో వెళ్ళి అలిగి పనుకునిద్ది అనమాట. చిన్నపిల్ల అయినా సరే మాకు అలుగుడికి ఏం తక్కువ లేదు. ఇంకా తర్వాత తిని ఆపేసి మళ్ళీ తనని పిలిచితే అప్పుడు కూల్ అయ్యి వస్తుంది. చాలా గయ్యాలి అసలు. చిన్నవాళ్ళు గడుసు అంటే నేను ఏదో అనుకున్నాను, కానీ మా సాత్వికని చూస్తే మాత్రం నాకు నిజమే అనిపిస్తుంది. అసలు ఎలాంటిదా అంటే కొట్టేసి ఏడ్చేసిద్ది అనమాట, అలాంటిదాయ మా బుడ్డది. ఇంక వీళ్ళిద్దరిని రెడీ చేయడం అంటే నాకు పెద్ద హెడేక్ అని చెప్పుకోవాలి. అంటే నేను బయలుదేరే ముందు వరకు కూడా వీళ్ళకి ఏదో ఒకటి రెడీ చేస్తూనే ఉన్నానన్నమాట. నేను ఎట్లా రెడీ చేస్తానో వీళ్ళేమో దానికి ఆపోజిట్లో ఉంటారు.
ఇంకా అందుకే ఫస్ట్ వీళ్ళని రెడీ చేసి తాతయ్య వాళ్ళ ఇంటికి పంపించేస్తే తర్వాత చిన్నగా నేనేమో రెడీ అవ్వాలి. వంట అయితే ఇంకా ఏమీ చేయలేదు, ఎందుకంటే టిఫిన్ చేసి వెళ్ళిపోదాంలే అంటే మధ్యాహ్నం అక్కడ భోజనాలు ఉంటాయి కదా, మళ్ళీ నైట్కి మాకు ఊర్లో కూడా పెళ్ళి ఉందన్నమాట. ఇంకా భోజనాలు అక్కడ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా వంట చేసినా సరే మళ్ళీ అది వేస్ట్ అయిపోయిద్ది అని చెప్పి వంట అయితే చేయకుండా మా వారేమో టిఫిన్ తీసుకొచ్చేసారు. పిల్లలకేమో ముందే డబ్బులు ఇస్తాను, వాళ్ళే వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఇంట్లో మిక్సీ చెడిపోయింది కదా, సో టిఫిన్స్ అవి వేయడానికి అయితే కుదరట్లేదు. సో అందువల్ల బయట అయితే కొనుక్కొచ్చుకున్నారు వాళ్ళు తినే, ఎందుకంటే పిల్లలు ఎక్కువసేపు ఆకలికి ఉండలేరు కదా, అందుకని వాళ్ళు పొద్దున్నే వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఇంకా మా వారేమో వచ్చిన తర్వాత నుంచి తను టిఫిన్ తీసుకొస్తాను, అప్పుడు మేము టిఫిన్ అయితే చేసి బయలుదేరాము. రెండు పెళ్ళిళ్ళు అని చెప్పాను కదా, ఒకటి వచ్చి గంజము, ఇంకోటి వచ్చి కడవకుదురు అనమాట. గంజంది వచ్చేమో మా చిన్న అత్తయ్య ఉన్నారు కదా, ఆరేపల్లి అత్తయ్య అంటాను కదా, వాళ్ళ స్వయాన అక్కయ్య కూతురు అనమాట. అక్కడైతే మాకు పెళ్ళికొడుకు తరపున పెళ్లి కూతురు తరపున రెండు కూడా వచ్చాయి అనమాట పిలుపులు. కాకపోతే మేము ఏంటంటే పెళ్లి కూతురు తరపున మాత్రమే వెళ్ళి వాళ్ళ వరకే పలకరించి వచ్చేసాము. ఇక కడవ కుదురు వచ్చి మా ఆయన వాళ్ళ మామయ్య వాళ్ళ పాపదనమాట. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి తప్పదు, అందరూ రిలేటివ్సే. సో అందుకే ఇలా ఫ్యామిలీతో అయితే బయలుదేరి వెళ్తున్నాము, లేదంటే మా వారు ఒక్కరే వెళ్ళొచ్చేవారు కొంచెం దూరం ఏమైనా అయితే. బంధువులదైతే మాత్రం ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తేనే మంచిది, ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్తేనే రేపు వాళ్ళు వస్తారు కదా, అలానే బంధుత్వాలు కూడా నిలబడతాయి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఈ శారీని అయితే ట్రై చేద్దామని అయితే తీసాను, కానీ ఎందుకో మళ్ళీ సడన్గా అప్పటికప్పుడు మనసు మారిపోయిందనమాట. అంటే చాలా చోట్ల తిరగాలి, కొంచెం క్యారీ చేసుకునే విధంగా శారీ కట్టుకొని అన్నారు మా వారు. ఇంకా అప్పుడైతే ఈ శారీ మళ్ళీ మార్చేసాను. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, my favourite sari కూడా. నేను పెళ్ళైన తర్వాత పట్టుబట్టి మరి ఏదైనా చీర తీసుకున్నానంటే ఇదేనమాట. అంత కాస్ట్ కూడా కాదు, త్రీ హండ్రెడే, కానీ ఎందుకో బాగా నచ్చింది. ఇంక ఇదైతే అప్పుడే కొరియర్ వచ్చిందనమాట. లేస్ అయితే తీసుకున్నాను, అంటే బట్టలు కుడతాను కదా, సో వాటికి యూజ్ అవుతాయని. ఇంకా అది కూడా ఆ రోజు వచ్చింది. అసలు అది చేసినట్టు కూడా నాకు తెలియదు అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే చేశాను, బట్ నేనే మర్చిపోయాను, కానీ క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా ఇక్కడ నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయానండి ఈరోజు. నాదైతే ఎప్పుడు కూడా చాలా సింపుల్గానే ఉంటుంది, ఎందుకంటే మొహానికి ఏం పూసినా మనకి ఉండదు కాబట్టి చాలా న్యాచురల్గానే రెడీ అవుతాము. రెడీ అయిన తర్వాత నాకు గుర్తొచ్చిందనమాట, మా వదినేమో పెద్ద వదిన గోంగూర పీక్ రమ్మంది. నేనేమో అసలు ఆ సంగతే మర్చిపోయా. ముందు రోజు అనుకున్న పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చేద్దామని, తీరా బయలుదేరే ముందు ఫోన్ చేసి మేము వస్తున్నాం నువ్వు బయలుదేరి చిన్నమ్మ అని చెప్పాను. ఇంకా అప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట, అయ్యో ఇలా గోంగూర పీక్ రమ్మన్నదే అని. ఇంకా చెట్ల కాడికైతే వచ్చేసి గోంగూర అలానే కొంచెం దొండకాయలు కూడా కోసుకురమ్మందనమాట. ఇంకా అవి కూడా కోసాను. తోటకూర కూడా ఉంది, కాకపోతే ఇప్పుడిప్పుడే పురుగు పట్టేసి పూత వచ్చేసింది అనమాట. ఇంకా తీసుకెళ్ళే ఉడకదలే అని చెప్పి వీరి రెండింటి వరకు అయితే తీసుకెళ్ళాను. ఇంకా దొండ బెండ చెట్లు ఉన్నాయి, కాకపోతే అవి చిన్న చిన్న చెట్లు, ఇంకో నెల రోజులు ఈజీగా పడుతుంది అవి కాయలు రావడానికి. ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా వారికేమో అవి ఇచ్చేసి బండికి తగిలించమని చెప్పి వాళ్ళనైతే ముందు పంపించి ఇంకా బయట ఏమైనా ఉన్నాయేమని అయితే ఒకసారి చూసి జాగ్రత్త చేసుకుని నేను కూడా బయలుదేరాను. అంటే వా అంటే వర్షం అని చెప్పాను కదా, సో అందువల్ల వాతావరణం అయితే మబ్బు పట్టినట్టు ఉందన్నమాట. ఆ ముందు రోజు కూడా మేము అనుకున్నాము, అయ్యో ఇలా వాతావరణం ఉంటే అసలు రేపు పెళ్ళికి వెళ్ళగలమా లేదా అని. కానీ లక్కీగా ఆ రోజు అయితే వర్షం అయితే కురవలేదు. క్లైమేట్ అయితే కొంచెం కూల్గానే ఉందన్నమాట, మబ్బు పట్టినట్టు. కానీ వాన అయితే ఏమీ రాలేదు. ఫస్ట్ అయితే మా పెద్దొదిన వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అంటే తను కూడా వస్తుందన్నమాట మాతో పాటే. చిన్నమ్మకేమో కూరగాయలు అవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. అంటే మా పెద్దొదిన్ని నేను చిన్నమ్మ అని పిలుస్తానులేండి. ఫస్ట్ అయితే గంజాం వచ్చామండి. పెళ్లి కూతుర్ని విష్ చేసి ఇంకా బంధువుల్ని మా అత్తయ్య వాళ్ళందరినీ కూడా పలకరించాము. అంటే పెళ్ళి ఇక్కడ కాదంట, భోజనాలు ఇక్కడ పెట్టుకొని పెళ్ళి అయితే వేటపాలెం టెంపుల్లో అంట. కాకపోతే ఏంటంటే పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది కూడా ఈ ఊరే, అలానే రిలేటివ్స్ కూడా బంధువులే. కాకపోతే పెళ్లి కొడుకు తరపున వాళ్ళు కూడా చెప్పారు, కానీ ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా పెళ్లి కూతుర్ని పలకరించుకుని మళ్ళీ కడవకుదురు వెళ్ళాలి కదా, సో అందుకు ఎక్కువ టైం అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా భోజనం చేసేసి మళ్ళీ అక్కడికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా ఇదైతే కడవకుదురు అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే భోజనాలు ఈరోజు, కానీ పెళ్ళి అయితే రేపు అనమాట. అంటే నాలుగో తేదీన భోజనాలు అయితే ఐదో తేదీన పెళ్ళి. పిల్లల్ని తీసుకొని మనం ఎలాగో దూరంగా వెళ్ళలేం కాబట్టి ఇంకా దగ్గరగా ఉన్నప్పుడైనా సరే వచ్చి చూసి పలకరించి వెళ్ళాలి కదా, అందుకు పిల్లల్ని తీసుకుని ఇక్కడ వరకు అయితే వచ్చాము. ఇంకా పెళ్ళికైతే వెళ్ళలేకపోయాము. ఇంకా వాళ్ళని పలకరించుకొని పెళ్లి కూతురుని చూసి అక్కడ తాంబూలం అయితే తీసుకొని ఇంకా మాకు తెలిసిన రిలేటివ్స్ ఇంటికైతే వచ్చామన్నమాట. ఎప్పుడు కూడా నేను మా అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చానే కానీ ఇక్కడికైతే ఏమీ రాలేదు. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అలా వెళ్ళిపోయేదాన్ని. వీళ్ళొచ్చి మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ ఉంటారు కదా, ఆమెకి స్వయాన తమ్ముడు ఇల్లు అంట. కాకపోతే మేము ఎప్పుడూ రాలేదు కదా, అందుకు తెలియదు. ఇంకా ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి వీళ్ళు ఏమో చీర అయితే పెట్టారు. నేను కూడా అంతే, ఎవరైనా మా ఇంటికి కొత్త వాళ్ళు వచ్చారంటే మాత్రం బొట్టు పెట్టి చీర పెట్టి పంపిస్తాను. ఇది మన తెలుగు సాంప్రదాయం కూడా. ఒకరిని చూస్తుంటే మనకి కూడా ఇంకా అలా అర్థమైపోతుంది. మనం ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు ఒకరు మనల్ని ఎలా చూస్తున్నారో అలానే మన ఇంటికి ఎవరు వచ్చినా సరే మనం కూడా వాళ్ళని అలానే రిసీవ్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న సాంప్రదాయాలు మనమే నేర్చుకోవాలి, ప్రత్యేకించి అయితే ఎవరూ చెప్పరు. ఇక లాస్ట్ అందరినీ పలకరించుకొని మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మా పెద్దత్తయ్య అంటే మా ఆయన వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళ బాబాయ్ అయితే చనిపోయారు. అంటే మా చిన్న మావయ్య అంటే మా మా ఆయన వాళ్ళ నాన్న తర్వాత ఆయన అనమాట. రీసెంట్గానే ఇల్లు అయితే కట్టారు. ఇంకా మా అత్తయ్య కూడా శారీ అయితే పెట్టింది నాకు. అంటే సాత్విక పుట్టిన తర్వాత నేను ఇదే మొదటిసారి అయితే రావటం అనమాట. ఆ ఇల్లు శంకుస్థాపన అప్పుడు అయితే వచ్చాను, మళ్ళీ ఇదే రావటం. అది కాకుండా సాత్విక పుట్టిన తర్వాత అసలు ఒకసారి కూడా రాలేదు కాబట్టి మా అత్తయ్యకి చిన్న కోపం అనమాట. అందుకే మా ఇంటికి కూడా రావట్లేదు.
ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి ఇంకా వస్తుంది. అప్పుడే అంది మీరు వస్తే కానీ మేము రామని చెప్పి, ఇంకా ఇప్పుడైతే కుదిరింది. ఈ ఇల్లు వచ్చి మా అత్తయ్య వాళ్ళ పుట్టిల్లు అనమాట. అంటే పక్క పక్కన ఇల్లులు కూడా. ఎప్పుడొచ్చినా సరే వీళ్ళని కూడా మంచిగా పలకరించి అయితే వెళ్తాము. తాతయ్య అమ్మమ్మ అయితే ఉంటారు, వాళ్ళు కూడా మమ్మల్ని అంతగా మంచిగా చూసుకుంటారు.
పెద్ద వద్దు, ఇప్పుడు దాకా ఆడ తినొచ్చింది తాతమ్మ. భయపడ తాత ఎక్కడ ఉన్నట్టయితే అలవాటు అయిపోయింది.
ఇదిగో.
ఉంది తాతయ్య, పప్పులు వద్దులేరా, పప్పులు వద్దులే ఇప్పుడు ఎందుకు రోడ్డు అవసరం.
ఒరేయ్, బస్సు ఊరు నాయన, ఇది మీ ఊరు కొట్టు కాదు.
రోడ్డు
ఆ అమ్మాయి పెద్దదా?
అది పెద్దది చిన్నది.
మా బుడ్డదానికి చాలా రోషం ఎక్కువ. కొట్టుకోద్దు అనేసరికి ఇంకా డబ్బులున్న దండగనేసి తిరిగి వెనక్కి ఇచ్చేస్తుంది. అలానే చేతిలో డబ్బులు ఉన్నాయంటే మాత్రం ఇంకా కొట్టుకి వెళ్లకుండా ఉండదనమాట. మా బుడ్డది చాలా తెలివైంది, ముందు ముందు మీకే తెలుస్తుందిలేండి. ఇలా అందరం ఒకే చోట కలిస్తే మాత్రం చాలా బాగుంటుంది. మా చిన్నదిని మిస్ అయ్యింది, ఇంకా తను ఒక్కతే లేదనమాట, లేదంటే ఇంకా హ్యాపీగా ఉండేది.
అక్కడికి వెళ్ళింది, కొట్టుని చూపించింది, తాత డబ్బులు తీస్తే పరిగెత్తపోయింది. రోడ్డు అవతలకి వద్దని చెప్పేసి ఆపితే ఇటు వచ్చింది. వద్దులేమ్మో. ఏంద్రప్ప భయపడుతున్నట్టున్నావా? ఫ్రీగా ఉండు.
ఇంకా మావారేమో నా మీద ఎక్కడికి వెళ్ళినా సరే కుళ్ళు జోకులు వేయడం అయితే ఆపరు. అమ్మమ్మనైతే కాసేపు పలకరించి వాళ్ళేమో రీసెంట్గా శ్రీశైలం వెళ్ళారంట, అక్కడి నుంచి కుంకుమ తీసుకొచ్చారు. దాన్నేమో నాకు, చిన్నదినికి, పెద్దదినికి ముగ్గురికి అయితే ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చింది. ఇంకా లాస్ట్లో అంత అయ్యాక వెళ్ళే ముందు అయితే ఒకసారి మొక్కలన్నీ కూడా చూశాను. అన్నీ కూడా ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్నవే ఉన్నాయన్నమాట, ఇంకేమీ తీసుకోలేదు. చిన్నప్పుడు ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చినా సరే డబ్బులు ఇస్తారేమో అని ఆశగా చూసేవాళ్ళం కదా, ఇప్పుడు అడగకపోయినా సరే చేతిలో పెడుతున్నారనమాట. వెళ్ళే ముందు అయితే పిల్లలకైతే మా వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే చేతిలో పెట్టారు. ఆ ఎదురుగా నిలబడిన ఆమె అయితే మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ అని చెప్పాను కదా, ఆమెకి స్వయాన చెల్లెలు అనమాట. ఇంకా చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరిది కూడా ఇదే ఊరు. చాలామంది బంధువులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మ నాన్న అనమాట, ఎల్లో కలర్ శారీ, అలానే తాతయ్య.
ఏం బర్త్డే
ఇంకా ఆఖరిలో వెళ్ళే ముందు అయితే మా అత్తయ్య ఏమో మామిడికాయ పచ్చడి అయితే ఇచ్చింది.
పిల్ల కూర్చుంది ఆడే పెట్టి.
చాలా బాగా పచ్చళ్ళు అయితే పెడుతుంది. మాలో ఫ్యామిలీలో కల్లా పచ్చళ్ళు పెట్టేది మా పెద్ద అత్తయ్య ఒక్కతే. ఇంకా వాళ్ళందరికీ టాటా బై బై చెప్పేసి ఇంటికైతే బయలుదేరాము. మా చిన్నమ్మ ఏమో బంతి మొక్కలు తీసుకుంది.
నేను ఇంటికి వచ్చే ముందు నాకు చెప్పలేదు, లేదంటే నేనే ఇంటి దగ్గర నుంచి మా ఇంటికాడ ఉన్నాయి కదా తీసుకొచ్చేదాన్ని. ఇక బండి మీద ఇలాంటివి ఎక్కువగా తీసుకోకూడదు కదా, అసలే జర్నీలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అందుకే ఈ చిన్న క్లిప్ అయితే తీసాను. ఇంకా ఆఖరిగా అయితే మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి ఇంకా తీసుకొచ్చిన బా చీరలు అవన్నీ కూడా మా వదిన అయితే మొత్తం కూడా రెండు బ్యాగులకి అయితే నాకు ప్యాకింగ్ అయితే చేసింది. అప్పటికే టైం అయితే ఆరు గంటలు అయిపోయింది. ఇంకా ఎలానో నైట్కి వన్ టైం లేదు కదా, భోజనాలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా చిన్నగా అయితే బయలుదేరాము. శీతాకాలంలో తొందరగా చీకటి పడిపోయింది కదా, చెప్పనవసరమే లేదు. ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే చీకటి పడిపోయింది. కానీ ఈరోజు తిరిగినంతగా మాత్రం అసలు ఎప్పుడు తిరగలేదు, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. అందరి ఇంట్లకి కవర్ చేస్తూ అందరినీ కూడా పలకరించుకొని వచ్చేసరికి ఇంకా ఈ టైం అయిందనమాట. మా వారేమో బుడ్డదాన్ని ఎత్తుకొని వస్తున్నారు. ఇంకా మేమేమో ఇంటికి వచ్చేసరికి తాతయ్య అయితే ఇంటికాడ ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే దిగులు ఉండదన్నమాట, వచ్చేసరికి ఇంటి దగ్గర తాతయ్య ఉంటారు కాబట్టి బట్టలు కూడా తాతయ్య తీసేసి ఇంకా ఇంట్లో టీవీ చూసుకుంటున్నట్టున్నారు. అసలు విషయం అడగడం మర్చిపోయానండి, వీడియో స్టార్టింగ్లో అడుగుదాం అనుకున్నా కానీ ఇప్పుడు అడుగుతున్నాను. ఇంతకీ చీర నాకు బాగానే ఉందో లేదో చెప్పండి. ఎందుకంటే చీర కట్టుకొని కరెక్ట్గా బయలుదేరే ముందు అయితే మా చిన్నమ్మ ఇలాంటి సాదా చీర ఎందుకు కట్టుకున్నావు, అన్ని వర్క్ చీరలు ఉన్నాయి కదా, ఏదో ఒకటి మంచిగా కట్టుకోవచ్చు కదా అని అంది. సో అందుకు నాకు అలా బయలుదేరే ముందు అలా అనేసరికి కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. సో అదేనండి, అందుకే ఒకసారి అయితే అడిగాను. ఇంకా సాత్వి అయితే బండి మీదే నిద్రపోయింది. దాన్ని అయితే లేపి ఇంతలో వదిన అయితే పాలు తీసుకొచ్చింది. ఆ పాలను అయితే కాచి రేణుకి సాత్వికకి అయితే ఇచ్చేసేయాలి. మా అత్తయ్య పెట్టిన మామిడికాయ పచ్చడి అనమాట. కొంచెం ఆయిల్ లీక్ అవుతుంది, సో అందుకే ఇంకా ఫస్ట్ అయితే ఇది బయటికి తీసేసి దీన్ని అయితే నీట్గా అయితే డబ్బా అయితే తుడిచేసుకొని పక్కన పెట్టుకున్నా. అంటే మూత కొంచెం లూజ్ అనమాట, అందుకే బాగా ఆయిల్ అయితే లీక్ అయిపోయింది. కానీ పచ్చడి చూడండి, చూడటానికి ఎంత బాగుందో కదా, ఇంకా టేస్ట్ కూడా అలానే ఉంది. కానీ పచ్చళ్ళు చాలా వేడి, ఎక్కువగా తినకూడదు. ఈ పచ్చళ్ళు తిన్నప్పుడల్లా కొంచెం మజ్జిగ కూడా తాగుతున్నామంటే రెండింటికి కూడా బ్యాలెన్స్ అయ్యిద్ది అనమాట. ఎందుకంటే ఇది వేడి కదా, మజ్జిగ అనేది చలవ చేస్తుంది. అందుకే ఎక్కువగా పచ్చళ్ళు తిన్నప్పుడు కొంచెం మజ్జిగ తాగితే మంచిది. ఇవన్నీ సర్దుకుని ఇల్లంతా ఒకసారి అయితే ఊడ్చేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంతలో మా వారేమో నా కోసం భోజనం అయితే తీసుకొచ్చారు. నేనైతే వెళ్ళలేదనమాట. రేణుకేమో తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే తింటుందంట, నాకేమో ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేసారు. ఆ భోజనం అయితే చేసేసి ఇంకా తీసుకొచ్చిన చీరలు అన్నీ కూడా అయితే సర్దుకున్నాను. ఈ చీర వచ్చి ఫస్ట్ పెట్టారని చూపించాను కదా, సో అదనమాట. జాకెట్ ముక్క అలానే చీర గ్రీన్ కలరు అలానే పింక్ కాంబినేషన్తో అయితే వచ్చింది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది లైట్ వెయిట్ శారీస్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు కదా, సో అది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. మా అత్తయ్య చీర పెట్టిందని చెప్పాను కదా, అది ఈ చీర అనమాట. ఎల్లో కలరు అక్కడక్కడ బుట్టీస్ అయితే వచ్చాయి. ఇంకా రెడ్ కలర్ ఇలా బార్డర్ అయితే వచ్చిందనమాట. వీడియోలో అలా ఉంది కానీ రియల్గా మాత్రం చూడటానికి చాలా బ్రైట్గా ఉంది. ఇంక ఈ రెండు శారీలు అయితే అక్కడి నుంచి అయితే కొత్తవి తీసుకొచ్చాను అనమాట. ఈ రెండు కూడా నాయే. ఇంకా నెక్స్ట్ అయితే లాస్ట్ వచ్చి ఈ చీర ఏమో పెద్దది ఉందనమాట, స్టిచ్చింగ్ అయితే ఇచ్చింది.
అప్పుడు ఇచ్చిందని చెప్పాను కదా, సో అవైతే ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఇంకొక చీర అయితే ఉందన్నమాట. ఇంకా ఇది కూడా కుట్టేస్తే ఇంకా దీనికైతే మంచి మోడల్ పెట్టాలి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. అలానే పక్కన సంచిలో కనిపించే చీరలన్నీ కూడా మా అత్తయ్యవన్నమాట. వాటిని పిల్లలకి కానీ నాకు కానీ ఫ్రాక్స్గా కన్వర్ట్ చేద్దామని అయితే తీసుకొచ్చాను. కొంచెం అంటే వాటికి సూటబుల్గా అయ్యే శారీస్ అయితే చూసి తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు అయితే ఇలా గడిచింది. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసిన దాన్ని బట్టే నా వీడియోస్ మీకు ఎంత నచ్చుతున్నాయి అనేది నాకు తెలుస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.